Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వే కావాలి పదిహేడో భాగాన్ని వినేద్దాం. రాఖీ మాటలకి ఆశ్చర్యంగా చూసింది శ్రవంతి. ఏం మాట్లాడకుండా అలా చూస్తే దాని అర్థం ఏంటి? శ్రవంతి చేతిని పట్టుకుని అడిగాడు. నిజంగానే నీకు ముందు వెనక ఎవరూ లేరా అనింది. ఆమె మాటలకి రాఖీ నవ్వుతూ ముందుకి వెనక్కి తిరిగి, నా ముందు నువ్వున్నావు, వెనక ఎవరూ లేరు భుజాలు ఎగరేస్తూ చెప్పాడు రాఖీ. కోపంగా అతని భుజంపై కొడుతూ, సీరియస్గా అడుగుతుంటే ఎందుకు నిజం చెప్పవు, పైగా కామెడీ చేస్తున్నావు, నిన్ను అసలు అంటూ అతని షర్ట్ కాలర్ పట్టుకుని, ఎందుకు ఇన్ని రోజులు నాకు నిజం చెప్పలేదు? చెప్పాలని అనిపించలేదు, అందుకే అబద్ధం చెప్పాను. ఇది కూడా నిజమేనా లేదంటే అబద్ధమా అన్నది. నువ్వేమో అనుకో, నువ్వు ఏమీ అనుకుంటే అదే అని రాఖీ అనగానే శ్రవంతి ఏమీ మాట్లాడలేదు. ప్లీజ్ ఒక్క మాట చెప్పు, నిజంగానే నన్ను లవ్ చేస్తున్నావా లేదా? మౌనంగా ఉన్నది. చెప్పు శ్రవంతి. నువ్వంటే నాకు ఇష్టమే రాఖీ, కానీ నువ్వు అనుకున్నట్టు నేనైతే నీకు భారీగా కరెక్ట్ కాదు. ఎందుకో? రెండు చేతులు జోబులో పెట్టుకుని అడిగాడు. ఎందుకు ఏమిటి అన్నది నా దగ్గర సమాధానం లేదు. నేనంటే ఇష్టం అంటున్నావు, భారీగా కరెక్ట్ కాదంటున్నావు, అసలు నీ మనసులో ఏముందో నాతో చెప్పొచ్చు కదా అన్నాడు. చెప్పుకునే చరిత్ర లేదు, కానీ పైకి చెప్పుకోలేని చాలా భయంకరమైన నిజాలున్నాయి అనుకుని, నా మనసులో ఏముందో నాకే తెలియదు, ఇంకా నీకేం చెప్తాను అన్నది. ఎందుకు మాట దాటేస్తున్నావు? చెప్తున్నాను కదా, నువ్వు నా భార్యవి అంతే, ఇది ఫిక్స్ అయిపో అంటూ బెడ్ మీద వాలాడు రాఖీ. శ్రవంతి తనలో తానే విరక్తిగా నవ్వుకుని విండో దగ్గర కూర్చుంది. ఏంటి ఆ నవ్వుకు అర్థం అన్నాడు. ఏం లేదు అంటూ డోర్ చప్పుడవడంతో శ్రవంతి కంగారుగా రాఖీని చూసింది. ఎవరై ఉంటారు? నాకేం తెలుసు రాఖీ, ముందు నువ్వు దా దాక్కో అన్నది. ఏంటి దాక్కోవాలా? ప్లీజ్ రాఖీ, అమ్మ నా కోసం వచ్చుంటుంది, ఆ బీరువా వెనక దాక్కో అని శ్రవంతి అనేసరికి రాఖీ బీరువా వెనక దాక్కున్నాడు. శ్రవంతి, శ్రవంతి. హా అమ్మ వస్తున్నాను అంటూ డోర్ ఓపెన్ చేసింది. పడుకున్నావా? అవునమ్మా. భోజనం చేసి పడుకో అమ్మా అన్నది. ఆకలిగా లేదు, కొంచెం నీరసంగా ఉంది, పడుకుంటానమ్మా అన్నది. సరే పడుకో, నేను హాల్లో పడుకుంటాను. సరే అమ్మా అని శ్రవంతి డోర్ క్లోజ్ చేసి గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి కింద కూర్చుంది. వెళ్ళిపోయారా మా అత్తయ్య అన్నాడు. రాఖీ ప్లీజ్ నువ్వు వెళ్ళిపో, ఈ టెన్షన్ తట్టుకోవడం నా వల్ల కాదు. ఈ టైంలో నిన్ను ఒంటరిగా వదిలి నేను ఎక్కడికి వెళ్ళను శ్రవంతి మొండిగా చెప్పి మంచంపై పడుకున్నాడు. శ్రవంతి ఇంకా ఏమీ మాట్లాడలేదు. నేలపై అలా పడుకుని రాఖీని చూసింది. ఎందుకు నేను ఎంత దూరం పెట్టినా మరింత దగ్గరికి వస్తున్నావు? ఎందుకు రాఖీ నాపై అంత ప్రేమను పంచుకుంటున్నావు? నీతో ప్రతి విషయం షేర్ చేసుకోవాలనే ఉంది, కానీ ఏం చేయను, నీకు చెబితే నువ్వు అలా ఎలా రియాక్ట్ అవుతావనే భయం అనుకుని ఆలోచిస్తూ బాధగా పడుకుంది. ఆమె పడుకోవడం చూస్తున్న రాఖీ, నాకు తెలుసు నేనంటే నీకు ఇష్టమని, అసలు నీ మీద ఆ దారుణం చేసింది ఎవరో ముందు తెలుసుకోవాలి, అప్పుడు కానీ నీకు మనశ్శాంతి ఉండదు అనుకుని నిద్రలోకి జారుకున్నాడు.
సూర్యకిరణాలు ఫేస్ మీద పడేసరికి బద్ధకంగా కళ్ళు తెరిచాడు రాఖీ. నేలపై పడుకుని ఉన్న శ్రవంతిని చూసి చిన్నగా నవ్వుతూ ప్రేమగా ఆమె దగ్గరకొచ్చి నుదుటిన ముద్దు పెట్టాడు. నిద్రలో ఉన్న శ్రవంతి పెదవులు చిన్నగా విరుచుకున్నాయి. ప్రేమగా ఆమె తల నిమురుతూ అక్కడి నుంచి వెళ్ళాడు రాఖీ. నీరసంగా ఉండడంతో పైగా గాయాల నొప్పి కూడా ఎక్కువగా ఉండడంతో మధ్యాహ్నం వరకు నిద్ర లేవలేదు శ్రవంతి. శ్రవంతి శ్రవంతి అంటూ సౌజన్య లోపలికొచ్చి కూతుర్ని చూసింది. ఇదేంటి ఇంత మత్తుగా పడుకుంది అనుకుని శ్రవంతి శ్రవంతి అన్నది. అమ్మా ఏంట్రా అంత మత్తుగా పడుకున్నావు? చాలా నీరసంగా ఉందమ్మా అన్నది. అయితే లేచి స్నానం చేసి ఏమన్నా తిని పడుకో అమ్మా. లేదమ్మా, నా మాట వినరా, ముందులే అంటూ బలవంతంగా శ్రవంతిని లేపింది సౌజన్య. బ్రష్ చేసి హెడ్ బాత్ చేసి కాటన్ డ్రెస్ వేసుకుని లోపలికొచ్చింది. అప్పటికే సౌజన్య శ్రవంతి రూమ్ మాప్ పెట్టి నీట్గా సర్దింది. అమ్మా నువ్వెందుకు చేస్తున్నావు, నేను చేసుకుంటాను కదా. నీరసంతో నువ్వేం చేస్తావు కానీ ఆ జుట్టు ఆరబెట్టు, ఈలోపు తినడానికి ఏమన్నా తెస్తాను అని చెప్పి సౌజన్య వంటగదిలోకి వెళ్ళి భోజనం పట్టుకుని వచ్చింది. అమ్మా అంతా నేను తినలేనమ్మా. నేను తినిపిస్తానులే తల్లి అని ఎంతో ప్రేమగా శ్రవంతికి భోజనం తినిపించింది. అమ్మా ఇంకా చాలమ్మా, ఈ రెండు రోజులు కాలేజీ మానేయరా, బాగా నీరసంగా ఉన్నావు. అమ్మా ఎప్పుడు నెలసరి వచ్చినా నార్మల్గా ఉండే నువ్వు ఈసారి చాలా నీరసంగా ఉన్నావు, అందుకే వద్దు అంటున్నాను. నీరసం తగ్గాక వెళ్దు సరేనా అన్నది. సరే అమ్మా. అప్పుడే పడుకోకు, జుట్టు ఇంకా తడిగానే ఉందిగా. సరే అమ్మా అని అనగానే కూర్చొని విండో బయటకు చూసింది. నిన్న జరిగిన సంఘటన గుర్తు తెచ్చుకుని బాధగా తలను వెనక్కి వాల్చింది. బయటికి వచ్చిన సౌజన్య సోఫాలో కూర్చుని ఆలోచిస్తుంది. ఎందుకు అలా ఉంటుంది? పైగా చాలా నీరసంగా కనిపిస్తుంది. రెండు రోజుల నుంచి అలానే ఉంటుంది. కూతురు ఏం జరిగిందో చెప్పటం లేదు. ఎలా తెలుసుకోవాలి? ఎలా ఉండేది ఎప్పుడు నవ్వుతూ ఇల్లంతా తిరుగుతూ అల్లరి చేసే నా కూతురే ఈ రోజున ఎందుకు ఇలా ఉంది? విషయం చెప్పడానికి నా దగ్గర భయపడుతుందా? అసలు సాకేత్ ఏమైనట్టు అనుకుని సౌజన్య గుమ్మం వైపు చూసి షాక్ అయింది. తమ్ముడు అక్క అంటూ నవ్వుతూ లోపలికొచ్చాడు. రే ఏమైందిరా, తలకి ఆ కట్టేంటి కంగారుగా అడిగింది. ఏం లేదక్క, చిన్న యాక్సిడెంట్ అంతే అన్నాడు. యాక్సిడెంట్నా? అవునక్క. కనీసం ఇలా జరిగిందని ఎందుకురా నాకు చెప్పలేదు ఏడుస్తూ అడిగింది. అరే అక్క, నువ్వు ఇలా ఏడుస్తావు అని చెప్పలేదు, అయినా చిన్న దెబ్బే కదా, ఎందుకు చిన్నపిల్లలా ఏడుస్తున్నావు? ఫోన్ చేస్తే నేను శ్రవంతి నేను శ్రవంతి వచ్చేవాళ్ళం కదా. అసలు నా తల పగలగొట్టింది నీ కూతురు, ఎంత ధైర్యం వచ్చిన దానికి. ఈరోజు నీ కూతురికి పట్ట పగలే చుక్కలు చూపిస్తాను అనుకుని, ఎందుకక్క చిన్నదానికి ఫోన్ చేయటం? అవును ఇంతకీ శ్రవంతి ఎక్కడా? రూమ్లో ఉందిరా. అవునా, కాలేజీకి వెళ్ళలేదా? లేదు, నీరసంగా ఉంది దానికి. ఏమైందక్క నా మేనకోడలికి కంగారుగా అడిగాడు. ఏం లేదురా, చిన్న కడుపు నొప్పి అంతే, నువ్వు కూర్చో. హో, నిన్ను నేను చేసిన పనికి భయంతో దీనికి నీరసం వచ్చిందన్నమాట అనుకుని, అక్క తలనొప్పిగా ఉంది కొంచెం కాఫీ ఇవ్వు అన్నాడు. అవునా, తెస్తానుండ్రా అని సౌజన్య కిచెన్ రూమ్కి వెళ్ళగానే సాకేత్ తనలో తానే నవ్వుకుని శ్రవంతి రూమ్కి వెళ్ళాడు. విండో దగ్గర కూర్చుని కునికి పాటలు పాడుతుంది. అబ్బా అబ్బబ్బా, ఎంత దర్జాగా నిద్రపోతున్నావే, నీకు జీవితంలో నిద్ర అనేది లేకుండా చేస్తాను అని నవ్వుతూ శ్రవంతి ఎదురుగా కూర్చుని ఆమె ఎదపై చేయి వేసి వేయాల్సిన వేషాలు మొదలుపెట్టాడు.
నిద్రలో ఉన్న శ్రవంతికి మెలకు వచ్చి మత్తుగా కళ్ళు తెరిచి చూసి షాక్ అవింది. ఏంటే షాక్ అయ్యావా? నువ్వు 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 బ్రతికే ఉన్నావా? తిరిగి వచ్చానని అప్సెట్ అయ్యావా బంగారం అంటూ ఆమెని గట్టిగా గిల్లేసరికి శ్రవంతి బాధగా అమ్మా అంటూ సాకేత్ చేతిని విసిరికొట్టి ఎదపై చేతులు పట్టుకుని ఏడ్చింది. ఏంటే నొప్పిగా ఉందా? ఎందుకురా మళ్ళీ వచ్చావు, నా చేతుల్లో చావటానికా అని కోపంగా అడిగింది. ఏంటే తెగ రెచ్చిపోతున్నావు? ఫోన్లో వీడియో ఫొటోస్ డిలీట్ చేసినంత మాత్రాన ఇంకా భయం లేదని ఫిక్స్ అయిపోయావా? సాకేత్ మాటకి ఆశ్చర్యంగా చూసింది శ్రవంతి. ఏంటి నా ముద్దుల రెండో పెళ్ళామా? ఒకసారి ఈ ఫోన్ చూడు అంటూ తన చేతిలో ఉన్న ఫోన్ శ్రవంతి చేతికిచ్చాడు. వీడియోస్ ఫొటోస్ ఉండడం చూసి కోపంగా ఫోన్ పగలగొట్టేలోపే సాకేత్ ఆ ఫోన్ పట్టుకొని, అమ్మమ్మ తగ్గు, ఇంకా చాలా కాపీలున్నాయి నా దగ్గర, చూపించనా అన్నాడు. మామయ్య అన్నది. అబ్బా, ఇప్పటి వరకు ఏవో డైలాగ్స్ చెప్పావు కదే, అంతలోనే మామయ్య అంటూ ఒక్కసారిగా శ్రవంతి జుట్టు పట్టుకుని, నా దగ్గర ఎగస్ట్రాలు చేయాలని చూస్తే ఇలానే ఉంటుంది. ఏంటే బాయ్ ఫ్రెండ్ కావాల్సి వచ్చాడా నీకు? నీకు నేను సరిపోనా? ఎంతమంది దగ్గర పడుకుంటావు? నా దగ్గర పడుకున్నది కా చాలేదా? ఛీ, పచ్చిగా మాట్లాడమంటే ఏం చేస్తానో నాకే తెలియదు అన్నది. నీతో ఇలానే మాట్లాడాలి, చెప్పాను కదా వాడికి దూరంగా ఉండమని, ఎందుకు వాడితో తిరుగుతున్నావు అన్నాడు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్తావా వెళ్ళవా? వెళ్తాను, ఎందుకెళ్ళను? మన ఫస్ట్ నైట్ సీన్ అందరికీ షేర్ చేయాలనుకుంటున్నాను, ఏమంటావు అని సాకేత్ అనగానే ఎక్కడ లేని దుఃఖం వచ్చింది శ్రవంతికి. ఏడుస్తూ నేలపై కూర్చుని చేతులతో ముఖాన్ని దాచుకుంది. జాలేస్తుంది నేను ఇలా చూస్తుంటే, కానీ ఏం చేయను, నిన్ను ఏడిపించక తప్పదు అంటూ ఒక్కసారిగా శ్రవంతి మెడ పట్టుకొని, ఈ నాలుగు రోజులు ఈ గదిలోనే ఏడుస్తావు కదా, రోజూ రాత్రులు నిన్ను ఏం చేయను, కానీ నరకం ఏంటో చూపిస్తాను, రెడీగా ఉండు అని శ్రవంతిని వెనక్కి నెట్టి కోపంగా బయటకొచ్చి ఏమీ ఎరగని వాడి వలె సోఫాలో కూర్చున్నాడు. సాకేత్, హా అక్క, కాఫీ తీసుకో. Thanks అక్క అని కాఫీ సిప్ చేసి శ్రవంతి రూమ్ కేసి చూశాడు. ఏడుస్తూ అతన్ని చూస్తుండడంతో నవ్వుతూ కన్ను కొట్టాడు. కోపంగా సాకేత్ని చూసి డోర్ క్లోజ్ చేసి తన ఎదపై చేతులను పెట్టుకుని గట్టిగా ఏడ్చింది. ఆమె ఒళ్ళంతా పచ్చి పుండుగా ఉంది. దానికి తోడు సాకేత్ మాటలు శ్రవంతిని మరింతగా భయపెట్టాయి. ఏడుస్తూ నేలపై కూర్చొని తల కొట్టుకుంది శ్రవంతి. ఆమెకి ఏం చేయాలో కూడా అర్థం కావటం లేదు. ఏడుస్తూ అలానే శూన్యంలో చూసింది. ఇంతలో రాఖీ దగ్గర నుంచి ఫోన్. ఎందుకో అతని నెంబర్ చూడగానే శ్రవంతికి ఇంకా దుఃఖం ఎక్కువైపోయింది. తన బాధని అతన్ని పంచుకోవాలనుంది, కానీ అతనికి నేను కరెక్ట్ కాదన్న ఉద్దేశంతో ఏమీ చెప్పలేక ఫోన్ ఆఫ్ చేసి బెడ్ మీద పడుకుంది. అక్క, ఏంట్రా? దానికి నీరసం తగ్గాక కాలేజీకి పంపించు, ఈ రెండు రోజులు నాకు పని ఉంది, అంటే ఊరు వెళ్తున్నాను బిజినెస్ పని మీద, నువ్వు శ్రవంతి జాగ్రత్తగా ఉండండి అన్నాడు. అదేమన్నా చిన్న పిల్ల ఏంట్రా? అది చిన్న పిల్లని కాదక్క, వయసులో ఉంది కదా, ఎవరి కన్ను దాని మీద పడకుండా ఉంటే చాలు. ఏమన్నా కావాలన్నా సరే నువ్వు అసలు మొహమాట పడకు, ఫోన్ చేయి. శ్రవంతి ఫోన్కి ఫోన్ ఫోన్ పే చేస్తాను, సరేనా? సరేరా, జాగ్రత్త.
జాగ్రత్త అక్క, ఉంటాను అని చెప్పి శ్రవంతి రూమ్ కేసి చూశాడు. మంచంపై పడుకున్న ఆమెను చూసి, దీనికి నీరసం తగ్గక తగ్గాక ఉంటుంది నా చేతుల్లో, అప్పుడు ఎవడొచ్చి కాపాడుతాడో నేను చూస్తాను అనుకుని కోపంగా అక్కడి నుంచి వెళ్ళాడు. శ్రవంతి, శ్రవంతి. హా అమ్మా అంటూ కంట్లో తడి తుడుచుకొని, ఏంటమ్మా, ఏమైందమ్మా అలా ఉన్నావు? ఏం లేదమ్మా, నీరసంగా ఉంది, పడుకుంటాను అన్నది. సరే పడుకో, మామయ్య ఊరు వెళ్తున్నాడు, రెండు రోజుల వరకు రాడు. అవునా, ఎందుకమ్మా? ఏదో బిజినెస్ పని అంట అని శ్రవంతితో మాటలు కలిపింది సౌజన్య. ఆ రెండు రోజులు సాకేత్ లేకపోవడంతో శ్రవంతి ఇంట్లోనే ధైర్యంగా ఉంది. రెండు రోజులు కూడా రాఖీ ఫోన్ అస్సలు లిఫ్ట్ చేయలేదు. అతని దూరం పెడదామని గట్టిగా ఫిక్స్ అయింది శ్రవంతి. టైం చూసింది, ఎనిమిది అవడంతో గబగబా టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళి తలస్నానం చేసి రెడీ అవి బయటకు వచ్చింది శ్రవంతి. ఈ రోజుకి ఇంకా ఇంట్లోనే ఉండు శ్రవంతి, మావయ్య ఇంకా రాలేదు కదా అన్నది. లేదమ్మా, ఇంట్లోనే ఉంటే బోర్ కొడుతుంది, అయినా ఇప్పుడు నా ఆరోగ్యం బాగానే ఉందిగా, వెళ్తానమ్మా కాలేజీకి అన్నది. సరే ముందు టిఫిన్ చేయి అని వేడివేడి ఇడ్లు ప్లేట్లో పెట్టి కారపొడి పల్లీల చట్నీ వేసి కూతురికిచ్చింది. ప్రశాంతంగా సోఫాలో కూర్చుని టీవీ ఆన్ చేసి అమ్మ పెట్టిన టిఫిన్ తింటూ టీవీ చూస్తూ నవ్వుతూ ఉంది శ్రవంతి. కూతురిని చూసిన సౌజన్య, అమ్మయ్య కొంచెం ఇది బాగానే ఉంది, లేదంటే దీనికి ఏమైందన్న ఆలోచనలో ఒకదాని తర్వాత ఒకటి వచ్చి మనసంతా కుదురు లేకుండా చేస్తున్నాయి అని శ్రవంతికి లంచ్ బాక్స్ పెట్టి బయటకు వచ్చింది. అమ్మ వెళ్తాను కాలేజీకి అన్నది. ఆ కంగారేంటి, ముందు ఆ ఇడ్లీ కూడా తిను. టైం లేదమ్మా అంటూ హడావిడిగా హ్యాండ్ వాష్ చేసుకుని బ్యాగ్ తీసుకుని అమ్మ ఎదుర్రా అన్నది. సరే అని సౌజన్య ఎదురురాగానే నవ్వుతూ తల్లిని హత్తుకుని కాలేజీకి వెళ్ళింది శ్రవంతి. ఈరోజు అంతా ఫోన్ సైలెంట్లో పెట్టి ఎంతో శ్రద్ధగా క్లాసెస్ విని ఫ్రెండ్స్తో సరదాగా గడిపింది. ఈవినింగ్ అవడంతో కాలేజ్ టైం అయిపోవడంతో తన బ్యాగ్ తీసుకుని బయటకొచ్చి చుట్టూ చూసింది. అమ్మయ్య, రాఖీ ఆ రాక్షసుడు ఈ చుట్టుపక్కలే లేరు, తొందరగా ఇంటికెళ్ళాలి అనుకుని వస్తున్న ఆటో నాపి ఆటో ఎక్కింది. అన్నా తొందరగా పోనీ అన్నది. సరే అమ్మా అని ఆటో పోనిచ్చాడు. దారి మధ్యలో ఆటో ఆగటం చూసి, ఏమైందన్నా ఆటో ఆపావు? ఎవరో రోడ్డుకి అడ్డంగా కారు ఆపారమ్మా. అవునా అంటూ ఆటో నుంచి బయటకు చూసిన శ్రవంతి ఆ కారు చూడగానే అప్పటి వరకు ఆమె ముఖంలో ఉన్న కొద్దిపాటి సంతోషం, నవ్వు ఇట్టే మాయమయ్యాయి. అది నా కోసమే వచ్చిందన్న, thanks అన్న, సేఫ్గా తీసుకుని వచ్చినందుకు డబ్బులు తీసుకో అని ఆటో వాడికి డబ్బులిచ్చి మౌనంగా కారు దగ్గరికి వచ్చింది. ఏంటి ఊరు వెళ్ళినంత మాత్రాన మర్చిపోతానని అనుకున్నావా ఏంటి అన్నాడు. లేదు మావయ్య, నువ్వెందుకు మర్చిపోతావు, మర్చిపోతే గిర్చిపోతే నేను మర్చిపోవాలి కానీ నవ్వుతూ కారు ఎక్కింది. అబ్బో ఏంటే స్పీడ్గా ఉన్నావు? నేను ఇప్పుడు ఏడ్చినా కొట్టినా తిట్టినా ప్రయోజనం ఉండదు మావయ్య, ఎందుకంటే నువ్వు ఎంత దూరమైనా వెళ్ళగలవు అని నాకు బాగా అర్థమైంది. దాని బదులు నీకు నచ్చినట్లుగా నేను ఉంటేనే నయం కదా. అబ్బో నిజమేనే, లేదంటే మొన్నటిలా తలబద్దలు కొట్టే ప్లాన్ ఏమన్నా చేసావా?
చేస్తే శిక్ష ఏ రేంజ్లో ఉంటుందో ఎక్స్పెక్ట్ చేయగలను మామయ్య, కానీ నా శరీరానికి నొప్పి తట్టుకునే ఓపిక నాకు అస్సలు లేదు. ఇప్పుడు మాటలు ఎందుకు మామయ్య, కారు పోని అని విరక్తిగా నవ్వుకొని విండో బయటికి చూసింది. ఇంతలో ఫోన్ వైబ్రేట్ అవడంతో ఓపెన్ చేసి చూసింది. రాఖీ నుంచి ఇరవై మిస్డ్ కాల్స్. నువ్వు చాలా మంచోడివి రాఖీ, కానీ నీకు నేను తగిన దాన్ని కాదు, గుడ్ బాయ్ అని ఇన్ని రోజులు నా మనసులో ఏముందో తెలుసుకోవాలని ప్రయత్నించావు. ఎందుకో ఇప్పుడు చెప్పాలనిపిస్తుంది. నిన్ను వదులుకోవడం నాకు ఇష్టం లేదు రాఖీ, కానీ నేను ఎలా చెప్పను, ఒకరి చేతుల్లో నా జీవితం నలిగిపోయి ఎండిన ఎడారిలా మారిందని. అందుకే నన్ను మర్చిపో రాఖీ, I love you. ముందు ముందు నా జీవితం ఇంకెంతమంది చేతుల్లో నలిగిపోతుందో తెలియదు, కానీ నా శరీరాన్ని ఎంతమంది అనుభవించినా ఎప్పటికీ నా మనసులో ఉండేది మాత్రం నీ అపురూపమైన రూపం. Love you Rakhi, love you forever, bye అని మెసేజ్ చేసి టైప్ చేసి కంట్లో తడిని తుడుచుకొని విండో బయటికి చూసింది. ఏంటి ఫోన్ పట్టుకున్నావు? నా బాయ్ ఫ్రెండ్ మెసేజ్ చేశాడు మావయ్య, ఇంకెప్పుడు నన్ను డిస్టర్బ్ చేయకు అని మెసేజ్ సెండ్ చేశాను, కావాలంటే నా ఫోన్ చూసుకో అని తన సాకేత్ ముందు పెట్టింది. అవసరం లేదు, ఎలానో జీవితం నాశనం అయిందని తెగించావు కదా, నీ మీద నమ్మకం ఇప్పుడు కలిగింది అని ముందుకు వంగి ఉన్న వస శ్రవంతి నడుం దగ్గర గిల్లి వదిలాడు. శ్రవంతి ఏం మాట్లాడలేదు, మౌనంగా కూర్చుంది. ఎక్కడికి వెళ్తున్నామో తెలుసుకోవాలని లేదా అన్నాడు. తెలుసుకుని ఏం చేస్తాను మావయ్య, ఎక్కడికి వెళ్ళినా జరిగేది అదే కదా. నా మీద నీకు కోపం రావటం లేదా? వచ్చినా ఏం చేస్తాను మావయ్య, కారు దిగుతూ అంది. కదా, ఈ ధైర్యం నీకెక్కడి నుంచి వచ్చిందో తెలియదు, కానీ ఇదే మెయింటైన్ చెయ్యి. బెడ్ మీద స్వర్గంతో పాటు సుఖం కూడా రుచి చూడొచ్చు. నీ ఇష్టం మావయ్య అంటూ మౌనంగా లోపలికి నడిచింది. ఆమె వెనకే నడిచిన సాకేత్, ఎలా ఉంది ఇల్లు అన్నాడు. చాలా అందంగా ఉంది. వచ్చే నెల నుంచి నువ్వు మీ అమ్మ ఇక్కడే ఉండాలి. ఎందుకు మామయ్య? ఎందుకు ఏంటి, నువ్వు ఎలానో నా రెండో భార్యవి కదా, అందుకే ఈ ఇల్లు నీ పేరు మీద కొన్నాను. నీకు నచ్చిందా లేదా? బాగుంది అంటూ దర్జాగా సోఫాలో కూర్చొని కాలు మీద కాలు వేసుకుని ఇల్లంతా చూసింది. శ్రవంతిలో ఆ మార్పు కోసమే చూస్తున్న సాకేత్కి ఎక్కడలేని ఆనందం. చాలా మార్పు వచ్చింది అన్నాడు. నీలాంటి రాక్షసుడు తగిలితే ఎందుకు మార్పు రాదు? సరే పదా లోపలికెళ్దాం. సరే అని సాకేత్ చూపించిన రూమ్ వైపు నడిచింది. గుండె అంతా నీరుగా మారి కన్నీరు రాక శ్రవంతిని ఒక మాట రాని బొమ్మగా మార్చేసింది. ఏంటి నాకంటే ముందు నువ్వే స్పీడుగా ఉన్నావు అన్నాడు. ఏం చేయను మావయ్య, అలవాటు చేసుకుంటున్నాను. సరే ముందు ఆ డ్రింక్ బాటిల్ తాగు అన్నాడు. ఏంటి అన్నది. చూడు అందులో ఏమీ కలపలేదు, కానీ నేను మందు తాగుతాను, నువ్వు ఆ కూల్ డ్రింక్ తాగు, జస్ట్ అది ఎనర్జీ డ్రింక్ అంతే అని సాకేత్ అనగానే శ్రవంతి అనుమానంగా చూసింది. నిజం చెప్పు మావయ్య. నిజం, అందులో ఏ మత్తు మందు కలపలేదు, కావాలంటే నువ్వే చూడు అని ఆమె ఎదురుగా ఆ ఎనర్జీ డ్రింక్ తాగి ఇప్పుడు చెప్పు, ఇంకా అనుమానంగా ఉందా అన్నాడు. అయినా సరే నాకు వద్దు, కావాలంటే అన్నీ నువ్వే తాగు అని బెడ్ మీద కూర్చుంది. తన కళ్ళ ముందు అమాయకంగా కనిపిస్తున్న సౌజన్య రూపం కనిపించేసరికి శ్రవంతికి ప్రాణం పోయినట్టుగా అనిపించింది. ఏంటో ఏదో ఆలోచిస్తున్నావు?
ఏం లేదు మామయ్య. సరే కానిద్దామా అంటూ డ్రింక్ తాగి శ్రవంతి దగ్గర వచ్చాడు. సాకేత్ మెల్లగా ఆమె భుజంపై చేయి వేసి తన మీదకి లాక్కున్నాడు. రాఖీ ప్రేమ, అతను చూపించిన కేరింగ్ అన్నీ గుర్తొచ్చి మనసు చంపుకుని ఏడుస్తూ, మామయ్య. ఏంటే? ప్లీజ్ వదిలే మామయ్య. పిచ్చి వేషాలు వేయకు, ఏడిస్తే తల పగలగొడతాను అని శ్రవంతిని బెడ్ మీదకి నెట్టి పశువుల ఆమె ఆమెపై పడ్డాడు. చెంపల మీద భుజం మీద పంటిఘాట్లు పెడుతూ మరింతగా రెచ్చిపోతున్న సాకేత్ వీపుపై ఒక దెబ్బ పడింది. అమాంతం పక్కకు పడి ఎదురుగా ఉన్న అతన్ని చూసి షాక్ అవ్వాడు. ఏడుస్తూ కళ్ళు మూసుకున్న శ్రవంతి సాకేత్ పక్కన పడేసరికి ఎదురుగా ఉన్న రాఖీని చూసి ఆశ్చర్యపోయింది. రాఖీ అంటూ ఏడుస్తూ చూసింది. శ్రవంతి అంటూ బాధగా ఆమె బెడ్ మీద నుంచి పైకి లేపి చున్నీ నిండుగా కప్పాడు. ఎవడ్రా నువ్వు? ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావు? నువ్వు ఎడవ ఎవడివైతే నాకేంట్రా? ఎంత ధైర్యం ఉంటే నా శ్రవంతి వంటి మీదే చేయి వేస్తావు? రేయ్, అది నా పెళ్ళాంరా, దాని దగ్గర పడుకుంటాను, ఇష్టం వచ్చినట్టు దాన్ని ఏదో ఒకటి చేస్తాను, మధ్యలో నీకేంటి నొప్పి? హో, దీని బాయ్ ఫ్రెండ్వా? కాదు, భర్తని అంటూ రాఖీ శ్రవంతిని దగ్గరికి తీసుకున్నాడు. అతని ప్రేమకి శ్రవంతికి మాటలు రాలేదు. రేయ్, నేనెవరో తెలుసా? తెలుసు, ఎందుకు తెలీదు అంటూ శ్రవంతిని చూసి, వీడికా నువ్వు తండ్రి అన్న బిరుదిచ్చింది, ఇలాంటి డాష్ నా కొడుక నువ్వు నాన్న అని ప్రేమగా పిలిచింది అని రాఖీ అనగానే సాకేత్ కోపంగా ముందుకొచ్చి రాఖీ కాలర్ పట్టుకున్నాడు. అసలే కోపిష్టైన రాఖీ శ్రవంతి వంటి మీద ఉన్న గాయాలు చూడగానే రక్తం మరిగిపోయి సాకేత్ని కుక్కని కొట్టినట్టు కొట్టాడు. రూమ్ అంతా రక్తపు మరకలతో నిండిపోవడం చూసి శ్రవంతి భయంగా రాఖీని చూసింది. అతని కోపం ఎంతలా ఉందంటే ఇప్పుడు ఎవరు తనని అడ్డుకున్నా చంపేసేలా ఉన్నాడు. భయంతో ముడుచుకుపోయి ఒక మూలన నిలబడి ఏడుస్తూ ఉంది శ్రవంతి. రేయ్, నాతో పెట్టుకొని తప్పు చేశావు, నిన్ను అసలు ప్రాణాలతోనే వదలను. ఏంట్రా నువ్వు నా ప్రాణాలని వదిలేసేది? అసలు నువ్వు బ్రతికి ఉంటేనే కదా అని సాకేతిని కొట్టరాని చోట ఇష్టం వచ్చినట్లు తన్ని అతని చేయి విరిచి తలని నేలకేసి కొట్టాడు రాఖీ. రాఖీ భయంతో రాఖీ అని అరిచింది శ్రవంతి. ఏయ్, అరిచావంటే చంపేస్తాను, వీడి మీద నీకు కోపం లేదా? ఉంది, ఇలా రా అన్నాడు రాఖీ. రా అంటూ గట్టిగా అరిచాడు. భయంతో ముందుకొచ్చింది శ్రవంతి. నీకు ఎంత నరకం చూపించాడో, ఎంతలా బాధ పెట్టాడో ఆ బాధ తీరే వరకు కొట్టు వీడిని అని ఆమె చేతికి రూమ్లో మూలనున్న కర్ర తీసిచ్చాడు. కొట్టేంత వాడిని చూసి భయపడ్డావంటే ఆ కర్రతో నిన్ను కొడతాను. ఎంతో పదునుగా వస్తున్నాయి రాఖీ మాటలు. తన కాళ్ళ దగ్గరున్న సాకేత్ని చూసి కోపంగా మారిపోయింది శ్రవంతి. తనని ఎన్ని మాటలు అన్నాడో, ఎన్ని హింసలు పెట్టాడో తలుచుకోగానే శ్రవంతి కోపంగా సాకేత్ని చితక్కొట్టింది. ఎంతలా అంటే సాకేత్కి ఇంకా లేచే ఓపిక లేక అరవలేక ఆ దెబ్బలు భరిస్తూ నొప్పితో విలవిల్లాడుతూ శ్రవంతి కాలు పట్టుకున్నాడు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.